బీసీల పట్ల కాంగ్రెస్ మంత్రులు వివక్ష చూపుతున్నారని, బీసీల కోసం కొట్లాడిన వాళ్ళను ముందు తరాలకు తెలియజేయాలని, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించడానికి కృషి చేయాలని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అన్నారు. బీసీ ఇంటెలెక్చువల్ ఫోరం ఉమ్మడి వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో కాజీపేటలో బీసీల సమర శంఖారావం సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శాసన మండలి డిప్యూటీ వైస్ చైర్మన్ బండ ప్రకాష్, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న, మాజీ ప్రభుత్వ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ ఎందుకో కానీ బీసీల్లో మార్పు వచ్చిందని, బీసీల పట్ల కాంగ్రెస్ మంత్రులు వివక్ష చూపుతున్నారని అన్నారు. రెడ్డి మంత్రులు ఎవరు కూడా గెలవకుండా చూసుడు బీసీల లక్ష్యమని అన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించడానికి కృషి చేయాలని అన్నారు. కుక్కలు, పందులు ఎన్ని ఉన్నాయో ప్రభుత్వం వద్ద లెక్క ఉంది, కానీ బీసీలు ఎంతమంది ఉన్నారో లేవంట అని అన్నారు. తెలంగాణలో బీసీల ప్రభుత్వం ఏర్పడుతుందని స్పష్టం చేశారు. కుల సంఘాలకు బిచ్చం వేసినట్టు నిధులు కేటాయించుడు పాలకులు మానుకోవాలని, బీసీలు ఐక్యతను చూసి పాలకులు ఓర్వలేకపోతున్నారని అన్నారు. అడుక్కొని నేను టికెట్ తెచ్చుకోలేదని, డిమాండ్ చేసి తెచ్చుకున్నానని స్పష్టం చేశారు. బడ్జెట్లో కేటాయించిన నిధులు ఎంత, మాపై ఉన్న అప్పులెంతో చెప్పాలని అన్నారు. ఒకటిన్నర శాతం ఉన్న ఓబీసీలకు ఫుల్ రిజర్వేషన్, అరవై శాతం ఉన్న బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఎలా న్యాయం అవుతుందని అన్నారు.